Cancer Healer Center, a new beginning.
డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే సీఎం రేవంత్ ప్రధానిపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు నిజామాబాద్ ఎంపీ అరవింద్. సంపన్న దేశాధినేతలు మోదీని గౌరవిస్తుంటే సీఎం స్థాయిలో రేవంత్ విమర్శలు చూస్తుంటే నవ్వొస్తోంది అన్నారు. హామీల అమలుతో పాటు అడ్మినిస్ట్రేషన్లోనూ రేవంత్ ఫెయిల్ అయ్యారన్నారు ధర్మపురి అరవింద్.
ఆస్ట్రేలియా ప్రధానమంత్రి మోడీ is boss అంటున్నాడు. అమెరికా అధ్యక్షుడు మోదీ గారు కూర్చొని కుర్చీ గుంజుతున్నాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు నేను ఒక్కడనే చైర్మన్ కాదు, మీరు కో చైర్మన్ అయితేనే మీటింగ్ పెడతా అని అంటున్నాడు. ఆ స్థాయిలో ఉన్న మోదీ గారిని పట్టుకొని కులం గురించి మాట్లాడుతున్నా అంటే రేవంత్ ప్రయారిటీ లేదు. ఈ వాగ్దానాలు ఇతర రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇతర సమస్యల నుంచి డైవర్ట్ చేయనీకే కూడా ఆయనకు ఒక సరైన సబ్జెక్టు దొరకలేదు. కానీ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా రేవంత్ అగ్రవర్ణాలందరినీ, బీసీలందరినీ కూడా మోడీకి ఓటేయమని చెప్పిండు ఆయన. ఆయన అన్నదాన్ని బట్టి నాకైతే అదే అర్థమైంది. సబ్జెక్టు లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, వాగ్దానాలు గాయమైనాయి, ఏదో సెన్సెస్ చేసిండు, ఆ సెన్సెస్లో కోటి మంది ప్రజలు గాయమైపోయినరు, అయోమయం జగన్నాథం. ఇది కాంగ్రెస్ పరిస్థితి.
Cancer Healer Center, a new beginning.